హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మీకోసం చూపిస్తున్న వీడియో ఏంటంటే రొయ్యల బిర్యానీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది రొయ్యల బిర్యానీ. రెండు వీడియోలోకి వెళ్దాం. ముందుగా పసుపు, ఉప్పు, అల్లం పేస్టు వేసి ఉడకబెట్టిన రొయ్యలు నీరు మొత్తం పోయేలా ఉడకబెట్టుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి పేస్టు, పచ్చి కొబ్బరి, ఉత్తి పచ్చి కొబ్బరి, టమాటాలు, పొడవుగా కోసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం పేస్టు, ఇంకా కారం, నెయ్యి, బిర్యానీ దినుసులు, సాజీరా, ఆయిల్, గరం మసాలా, పసుపు, పుదీనా, కొత్తిమీర. ముందుగా ఆయిల్ పోసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్నామే రొయ్యలు, అల్లం పేస్టు అన్నీ వేసి నీరు అంటుకొని పోయేలా ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకపెట్టుకుంటేనే ఆయిల్ అంటుకోకుండా, ఆయిల్ బాండీకి ఆయిల్ ఆయిల్లో అంటుకోకుండా వస్తాయి. ఇది ఒక చిన్న టిప్ మీకు. అలాగే బిర్యానీ కోసం మనం కొంచెం ఉల్లిపాయలు వేపుకుందాము, బాగుంటుంది. బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది నచ్చితేనే, లేదంటే తీసేసుకోవచ్చు, మీ ఇష్టం మీద. మేమైతే బాగుంటుందని వేపుకున్నాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. మేము 2 కేజీలు బియ్యం చేస్తున్నాము. మా ఇంట్లో చుట్టాలు వచ్చారు అందుకే. అయితే బిర్యానీ దినుసులు మొత్తం వేసేసుకోవాలి. బిర్యానీ దినుసులు ఏమేమైతే ఉంటాయో సాజీరా అన్నీ వేసేసుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ పొడవుగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేసుకోవాలి. అలాగే అల్లం పేస్టు, పుదీనా, కొత్తిమీర ఈ మట్టికి కంపల్సరీగా ఉండాలి. తర్వాత టమాటాలు ఎక్కువైనా తక్కువైనా ఎలా అయినా వేసుకోవచ్చు, ఇష్టపడే వాళ్ళని బట్టి ఉంటుంది. ఇవి బాగా మగ్గిపోవాలి ఆయిల్లో. తర్వాత ఇప్పుడు కప్పు బియ్యం తీసుకున్నారంటే కప్పున్నర వాటర్ వేసుకోవాలి. తెరలేటప్పుడు ఏం వేయాలంటే ఉప్పు వేసాక గరం మసాలా, అలాగే కొబ్బరి పేస్ట్ మనం ముందు చూపించామే అవన్నీ వేసేసుకోవాలి తెరలేటప్పుడు. ఇప్పుడు ఫైనల్గా బియ్యం వేసేసుకుందాం. బియ్యం కూడా కొంచెం మనకు దగ్గరగా ఉడికేసాక ఇప్పుడు ఫైనల్గా మనం మిగిలిన కాస్త నెయ్యి, అలాగే ముందుగా వేపెట్టుకున్నామే రొయ్యలు అవి, ఇంకా ముందుగా వేపుకున్నామే ఉల్లిపాయ అవి వేసేసి మగ్గేలాగా దాని మీద బరువు పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత రెడీ రొయ్యల బిర్యానీ. చూసారా ఎంత చక్కగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నచ్చితే.